మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో 3 పట్టా పుంజులు, ఒక పిల్లల కోడి ఉంది ఫ్రెండ్స్. పిల్లల కోడికి 4 పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ 3 పట్టా పుంజులు హైటు 23, వెయిట్ 3 కేజీలు, వయసు 11 నెలలు. హైటు 23, వెయిట్ 3 కేజీలు, వయసు 11 నెలలు. ఈ మూడు కూడా యావరేజ్గా ఒకేలాగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది, హైటు వెయిటు. ఇక కలర్ విషయానికి వచ్చేటప్పటికి తెల్ల కొక్కెరే, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పింగళ టైప్లో ఉంది, ఇది కొక్కెరే ఫ్రెండ్స్. ఇంకొకటి కాకిడేగ. ఇలా 3 కోళ్ళు అయితే ఉన్నాయి. లాస్ట్లో పిల్లల కోడి 4 పిల్లలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క address Tirupati district Srikalahasti. Tirupati district Srikalahasti. అయితే వీటి ధర విషయానికి వచ్చేటప్పటికి 3 పుంజులు కలిపి 7,000 రూపాయలుగా చెప్తున్నారు. 3 పుంజులు 7,000 రూపాయలు చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది శ్రీకాళహస్తి నుంచి వైజాగ్ వరకు, అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి హైదరాబాద్ వరకు అయితే ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతానని చెప్పి చెప్పారు. అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మటుకి ఎక్స్ట్రా మీరే పెట్టుకోవాలని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. Tirupati district Srikalahasti address, transport Vizag Hyderabad వరకు అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది. వీటి యొక్క ధర 7,000 రూపాయలుగా చెప్పారు, 3 కలిపి 7,000 రూపాయలు. అదేవిధంగా పిల్లల కోడి, ఇది ఫస్ట్ సారి వచ్చినాయంట ఫ్రెండ్స్. ఈ పిల్లల కోడి యొక్క ప్రైజు 2,500 రూపాయలుగా చెప్తున్నారు. 2,500 రూపాయలుగా చెప్తున్నారు. మీకు కనుక ఈ కోళ్ళు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్ వేస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి. బ్రదర్ ప్రీవియస్గా చాలా కోళ్ళు అయితే మన ఛానల్లో పెట్టారు. ఈ కోళ్ళు కూడా నచ్చితే తీసుకోండి friends. Okay friends, thank you for watching.